Hello friends, welcome back to my channel Shanthi Styles and Vlogs. ఈరోజు వచ్చేసి వ్లాగ్ ఏంటి అని అంటే volunteers కోసం ఒక good news అయితే తెలిసిందన్నమాట. అదేంటి అని అంటే నిన్న జరిగిన అసెంబ్లీ మీటింగ్లో ఏమొచ్చి సో మన volunteers కోసం అయితే ఒక మంచి good news అయితే చెప్పారు. సో ఒక ఒక మినిస్టర్ అయితే ఒక క్వశ్చన్ అడిగారు అనమాట, వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా లేదా అని చెప్పేసి అని. సో దానికి స్పీకర్ గారు ఉంటుంది అని చెప్పేసి అని సమాధానం ఇచ్చారు. సో అది అయిపోయిన తర్వాత సెకండ్ క్వశ్చన్ వచ్చేసి వాలంటీర్స్కి ఫైవ్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ salary పెంచుతామన్నారు కదా, సో అది పెంచుతారా నిజమేనా అని చెప్పేసి అని అన్నారు. సో ఆ విషయంకి వచ్చేసి పెంచుతాము కంపల్సరీగానా అని అని అన్నారన్నమాట. దానికి కూడా ఎస్ అని చెప్పారు. థర్డ్ క్వశ్చన్ వచ్చేసి సో పెంచితే వాళ్ళకి ఎప్పటి నుంచి ఇస్తారు ఆ టెన్ థౌసండ్ salary అని చెప్పేసి అని అన్నారు. ఇంకా ఆ క్వశ్చన్కి మటుకు పరిశీలనలో ఉంది అని చెప్పేసి అని ఆన్సర్ అయితే ఇచ్చారంట. సో ఇలా అవుతుండగా ఈ సమావేశం అసెంబ్లీ మీటింగ్ అవుతుండగా ఎవరో ఇంకో మినిస్టర్ అంటే ఒక క్వశ్చన్ అడిగారంట, volunteers అవసరమా అని చెప్పి అడిగారంట. దానికి సారు స్పీకర్ గారు ఎస్ volunteers అవసరమా అని చెప్పి అన్నారంట. తర్వాత సో ఇంక ఈ విషయం కోసం అయితే volunteers అయితే భయపడిన అవసరం లేదు, మీ ఉద్యోగాల కోసం రాజీనామా ఎవరైతే చేయలేదో మీరందరూ మళ్ళీ కంటిన్యూ అవుతారు. అది ఎప్పుడు ఏంటన్నది ఇంకా డిసైడ్ చేయలేదు, కానీ మీ ఉద్యోగాలకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు, హ్యాపీగా మళ్ళీ మీరు చేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు బయట ఫేక్ న్యూస్లో ఒకటి బాగా స్ప్రెడ్ చేస్తున్నారు, క్వాలిఫికేషన్ అంత ఉండాలి అది ఇది అని చెప్పేసి. సో ఆ రూల్స్ ఏమి మీకు వర్తించవు కాబట్టి కొత్తగా ఎవరినైతే తీసుకుంటారో వాళ్ళకే అవన్నీ. సో ఇంకైతే ఈ volunteers ఎప్పుడు జాయిన్ అవుతారు, ఇంకా ఏంటి అసలు వాళ్ళ వర్క్ స్టేటస్ ఏంటి, వాళ్ళకి ఎలాంటి వర్క్స్ ఉంటాయి అని చెప్పేసి అని టోటల్గా మారిపోతుంది. ఫస్ట్ పాత ప్రభుత్వంలో ఉన్నంత ఇదిగా ఏమి ఉండదు, ఇప్పుడు మొత్తం వర్క్ సిస్టమ్ మొత్తం మారుతుంది. సో సేమ్ అలాంటి వర్క్ అయితే ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ మనం పెన్షన్స్లో మార్పు చూసాము. పెన్షన్ వర్క్ అనేది అసలు వాలంటీర్స్కి అయితే అసలు అప్పచెప్పమన్నారు. ఇంకా చాలా వర్క్స్లో చాలా చేంజెస్ వస్తాయి, ఇంకా కొత్త బాధ్యతలు కూడా అప్పచెప్పబోతున్నారు. So get ready for that. తర్వాత ఈ మంత్ శాలరీస్ పడలేదని చెప్పేసి అని అంటున్నారు అందరూ. పడతాయి కానీ ఇప్పుడు కాదు, ఈ మంత్ పడవు నాకు తెలిసి, నెక్స్ట్ మంతే పడతాయి. ఎందుకంటే ఆల్రెడీ ఈ మంత్ శాలరీ బిల్స్ అయితే పాస్ చేశారు, నాకు ఒక సచివాలయం అడ్మిన్ ద్వారా తెలిసింది. సో పాస్ చేసిన బిల్స్ మళ్ళీ క్యాన్సిల్ అయ్యి బ్యాక్ వచ్చాయి, సో మళ్ళీ పెట్టారంట. సో అది అది టైం పట్టొచ్చు, అది నెక్స్ట్ మంత్కి మేబీ పడవచ్చు అని చాలామంది అంటున్నారు. సో సచివాలయం అడ్మిన్ ద్వారా నాకు తెలిసింది. సో ఎందుకు బిల్స్ బ్యాక్ వచ్చాయని అని అంటే మనకి ఇంతకుముందు వాలంటీర్స్కి two hundred rupees news per news paper purpose వేసేవారు సాక్షి న్యూస్ పేపర్ కోసం. సో ఏంటి అని అంటే ఆ Sakshi news paper two hundred rupees ఆపుదామని చెప్పేసి అని సో క్యాన్సిల్ చేసి బిల్స్ వెనక్కి పంపించేశారనమాట. సో మళ్ళీ సచివాలయం వాళ్ళు తిరిగి మళ్ళీ బిల్స్ పెట్టారు. అంటే బిల్స్ పెట్టారంటే అక్కడ శాలరీ పడుతుందనే కదా అర్థం. సో అది ఎప్పుడు పడుతుంది అనేది మనకు తెలియదు. So next month maybe credit అవ్వచ్చు. Thanks for watching. Video నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.